క్రికెట్లో ఆస్ట్రేలియా పైచేయి గురించి ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. తాడో పేడో తేల్చుకోవాల్సిన సందర్భంలో ఖచ్చితంగా నెగ్గే ప్రయత్నం చేస్తుంది ఆ జట్టు. ఇక సొంత గడ్డ మీద ఆస్ట్రేలియాను ఓడించడం అంటే అసాధ్యం కంటే కష్టం. అందులోనూ ఫామ్ కోల్పోయిన వెస్టిండీస్ లాంటి జట్టు ఆస్ట్రేలియాలో ఆస్ట్రేలియా మీద ఓ టెస్ట్ మ్యాచ్లో నెగ్గడం అంటే సంచలనమే. ఆ సంచలనాన్ని నిజం చేసిన బౌలర్ shamar joseph. అతని ప్రతిభకి ఆశ్చర్యపోయేవారికి షమార్ ప్రయాణం మరింత సంభ్రమానికి గురిచేస్తుంది. గయానాలోని బరసర అనే మారుమూల ఊళ్ళో పుట్టారు షమార్. మారుమూల అంటే మనం అనుకునే ఊహించుకునే పల్లెలు కాదు. ఆ ఊరి నుంచి పట్నానికి వెళ్ళాలి అంటేనే రెండు రోజుల పాటు బోట్లో ప్రయాణించాలి. ఇంటర్నెట్ కాదు కదా, కనీసం టెలిఫోన్ సౌకర్యం కూడా అక్కడ ఉండేది కాదు. కాకపోతే అందరూ వెస్టిండీస్ కుర్రాళ్ళలాగానే ఆంబ్రోస్, కోట్నీ వాల్ష్ లాంటి బౌలర్లను చూస్తూ పెరిగాడు షమార్. వాళ్ళలాగా తను కూడా బౌలింగ్ చేయాలని కలలు కనేవాడు. కానీ అవకాశం ఎక్కడిది? కనీసం ఓ క్రికెట్ బాల్ కొనుక్కునే స్తోమత కూడా తనకి లేదు. తొమ్మిది మంది పిల్లలున్న కుటుంబంలో ఉన్నాడు షమార్. తండ్రిది చెట్లు కొట్టే పని. ఊహ తెలిసిన తర్వాత తండ్రితో కలిసి షమార్ కూడా ఆ పనికి వెళ్ళడం మొదలుపెట్టాడు. ఓ పక్క కలప కొడుతూనే ఖాళీ సమయంలో క్రికెట్ ఆడేవాడు షమార్. కానీ రబ్బర్ బాల్తో ఆడితే ఆడినట్టుండేది కాదు. అందుకని దానికి ఓ టేప్ చుట్టి ఆడేవాడు. అదీ కాకపోతే ఎండిపోయిన జామకాయల్లాంటి వాటితో బౌలింగ్ చేసేవాడు. మొత్తానికి ఎలాగోలా ఆడుతూనే ఉండేవాడు. ఓసారి తండ్రితో కలిసి చెట్టును కొడుతూ ఉండగా అది షమార్ వైపు కూలింది. త్రుటిలో ప్రాణాపాయం తప్పింది. ఆ సంఘటనతో అతను కదిలిపోయాడు. మెరుగైన జీవితం వెతుక్కుంటూ పట్నానికి బయలుదేరాడు. అక్కడ తనకి కష్టం తప్పలేదు. మొదట ఓ కన్స్ట్రక్షన్ వర్కర్గా, తర్వాత సెక్యూరిటీ గార్డుగా పనిచేశాడు షమార్. సెక్యూరిటీ గార్డుగా రోజుకు పన్నెండు గంటల పాటు డ్యూటీ చేయాల్సి వచ్చేది. అయినా సరే క్రికెట్ పట్ల తన ప్యాషన్ని వదులుకోలేదు. ఓ పక్క అలాంటి క్లిష్టమైన పనులు చేస్తూనే స్థానిక క్లబ్లలో ఆడే అవకాశం కోసం ప్రయత్నించేవాడు. వెస్టిండీస్లో బౌలర్లకి కొదవ ఉండదు. ఒకరిని మించి ఒకరు బాల్ని విసిరే సత్తాతో ఉంటారు. అలాంటి పోటీని తట్టుకుని అంచెలంచెలుగా ఎదిగాడు షమార్. షమార్కి చాలా సందర్భాల్లో అవకాశం నేరుగా వచ్చేది కాదు. ఎవరన్నా ఆటగాడు గాయపడితేనో లేకపోతే రిజర్వ్ స్థానంలో ఉండి ఆడాల్సి వస్తేనో తనకి ఛాన్స్ ఇచ్చేవారు. కానీ అలా అవకాశం వచ్చిన ప్రతిసారి దాన్ని వినియోగించుకుని తనను ముందే ఎందుకు గమనించలేదా అని సెలెక్టర్లకు అనిపించేలా ప్రదర్శన ఇచ్చేవాడు. ఆస్ట్రేలియాతో జరిగే టెస్ట్ సిరీస్లోనూ అలాంటి అవకాశమే వచ్చింది షమార్కు. తుది జట్టులో తను ఉండకపోవచ్చు అనే ఆలోచనతోనే షమార్ను ఆస్ట్రేలియాకు పంపించారు.
కానీ మొదటి టెస్టుకు ముందు జరిగిన ప్రాక్టీస్ మ్యాచ్లలో షమార్ ప్రతిభ చూసి తనని పదకొండవ ఆటగాడిగా ఎంపిక చేశారు. ఆ కాస్త ఛాన్స్ చాలు తనకి, తనేమిటో నిరూపించుకోవడానికి. తన తొలి బంతితోనే వికెట్ తీసుకుని రికార్డు సృష్టించాడు. తొలి టెస్టులో ఐదు వికెట్లు తీసుకుని మరో రికార్డు నెలకొల్పాడు. బ్యాట్స్మెన్గా కూడా పదకొండవ స్థానంలో ఎక్కువ పరుగులు చేసిన వెస్టిండీస్ క్రికెటర్గా నిలిచాడు. ఇక రెండవ టెస్ట్ మ్యాచ్ గురించి చెప్పుకుని తీరాలి. ఆ టెస్ట్ మ్యాచ్లో రెండు వందల పదహారు పరుగుల అతి చిన్న టార్గెట్తో ఆస్ట్రేలియా బరిలోకి దిగింది. ఆ జట్టు బ్యాటింగ్ లైనప్ చూస్తే అలవోకగా ఆ లక్ష్యాన్ని దాటేస్తారని అనుకున్నారంతా. కానీ షమార్ చెలరేగిపోయాడు. పన్నెండు ఓవర్లలో ఏడు వికెట్లు తీసి ఒంటి చేత్తో తన జట్టును గెలిపించాడు. ఇరవై ఏడు ఏళ్ల తర్వాత వెస్టిండీస్ జట్టు ఆస్ట్రేలియాను ఆస్ట్రేలియాలో ఓడించగలిగింది. ఇది అదృష్టమో గాలివాటమో కాదు, ఓ పట్టుదల సృష్టించిన అద్భుతం. లక్ష్యం పట్ల ఆసక్తి ఉంటే ఎలాంటి పరిస్థితుల్లో అయినా ఎప్పటికైనా గెలిచి తీరుతామని, లోకానికి మనమేంటో నిరూపించుకుంటామని చెప్పిన సాక్ష్యం.